Lion Gudala Radhakrishna పుట్టినరోజు సందర్భంగా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో అల్పాహారం, బిర్యానీ, అరటి పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో lion Goli Santosh, lion Gudala Radhakrishna, Lions Club of Sneha అధ్యక్షులు మల్లేశం గౌడ్, లయన్ పరమేశ్వరాచారి, సంజయ్ గుప్తా, అజయ్, దొంతుల సత్యనారాయణ, సంతోష్, సామశ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you, dear RK garu.
Thank you.
Happy birthday to you, dear RK garu. Long live our great dynamic leader, our past region chairman Radhakrishna garu, Lions Club Gajwel Sneha president Mallesham and Velle Santosh.
అందరు కలిసి పట్టుకోరు
ముందుకు రావాలంటే ఎంత పోతున్నావు? ముందుకు రావే.
మీరు ప్రోటోకాల్ ఇటు
కొన్ని ఇది ఎడమ చేతి కుడి చేతి తీసుకో.
నువ్వే తీసుకో చెప్తా. ఫోటో పట్టుకో అందరు
ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ వారు నిత్యం అందించే అల్పాహారంలో నేను కూడా పాల్పంచుకున్నందుకు పేషెంట్లకు వారి బంధువులకు బిర్యానీ ప్లస్ బ్రెడ్ పండ్ల పంపిణీ నా పుట్టినరోజు సందర్భంగా ఇలా అందరి మధ్య జరుపుకోవడం చాలా సంతోషం. ప్రతి కార్యక్రమంలో ముందుండే స్నేహ క్లబ్ల ద్వారా, ప్రజ్ఞా క్లబ్ల ద్వారా ఇంకా మరిన్ని సేవలు కొనసాగుతూ చేయాలని కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి. సో ఈ రోజు మా ఆర్కే గారి పుట్టినరోజు రావడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి ప్రెసిడెంట్ మల్లేశం గారు, ప్రజ్ఞా ప్రెసిడెంట్ ఎల్లు సంతోష్ గారు, అలాగే మన సెక్రటరీ మన అజయ్ సార్ గారు, ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసినటువంటి గోల్ సంతోష్ గారు, అలాగే ట్రెజరర్ సత్యనారాయణ గారు, 12వ శ్రీధర్ గారు, పిఆర్ఓ గుడాల శేఖర్ గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఆర్కే గారు ఒక ట్రెండ్ సెట్టర్, ఒక మైల్ స్టోన్. గజ్వేల్కి సేవ అంటే ఇలా చాలా చక్కగా పాస్ట్ రీజియన్ చైర్మన్గా విశేష సేవలు అందించి డిస్టిక్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అలాగే ఏది అడిగినా కానీ నా వంతు సహకారం అని చెప్పేసి ఎప్పుడు కూడా రావడం వారి యొక్క మంచి సుగుణం. ఈ కార్యక్రమంలో మరి ఈరోజు బర్త్డే సందర్భంగా కూడా ఇక్కడ అల్పాహారం అందిస్తున్నటువంటి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారు వారి కుటుంబాన్ని అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుడు సదా ఎల్లవెల్లా కాపాడాలి.
దాదాపు 3 సంవత్సరాల నుంచి లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ స్నేహ ఆధ్వర్యంలో ఇక్కడ అల్పాహార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మరి ఈరోజు మరి మన ఫాస్ట్ ఆర్సీ, మరి మనందరి ఆప్తుడు, మరి స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో తనకంటూ ఒక ప్రపంచ స్థాయిలోనే మంచి గుర్తింపు పొందినటువంటి మన వ్యక్తి మరి గుడాల రాధాకృష్ణ గారి పుట్టినరోజు సందర్భంగా స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద మరి పండ్ల పంపిణీ అల్పాహార కార్యక్రమాన్ని చేపట్టినాము. మరి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి మన లయన్స్ క్లబ్ పెద్దలు, మిత్రులు, సోదరులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భగవంతుడు వారికి అష్ట ఐశ్వర్యాలు ఆల్రెడీ ఇచ్చాడు, ఆరు ఆరోగ్యాలు కూడా ఇప్పటికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇంకా తన సేవలను కొనసాగించి మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి షెడ్ కూడా ఆయన ఆధ్వర్యంలో జరిగింది, ఆయన సహకారంతో జరిగింది. మరి రానున్న రోజులలో హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో ఇంకా ముందుకు వెళ్ళాలని, మరి సేవా రంగంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా.